వంశం వంశాభివృద్ధిరస్తు. రాజోవాచ స్వాహా.
బ్రహ్మపత్ని చ విద్మహే మహావాణ్యై చ ధీమహి తన్నః సరస్వతీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఇవాల్టి వీడియో మొదలు పెడదామా? పరమ పవిత్రమైన ఈ నవరాత్రుల అమ్మవారు నాకు ఒక గొప్ప అదృష్టాన్ని అందించారు. నిజంగా అనిపించింది ఏదో జన్మలో పుణ్యం చేసుకున్నానని. అమ్మను నమ్మి అమితంగా ఆరాధించే తన భక్తులకు ఖచ్చితంగా ఆమె అనుగ్రహాన్ని చూపిస్తారని మరొకసారి రుజువైంది. నవరాత్రుల్లో రెండవ రోజున చండీ హోమానికి నేను అనుమతిని పొందాను అమ్మవారి నుంచి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇష్టదేవతా కులదేవతాభ్యో నమః.
అమ్మ ఇంటి దేవుణ్ణి కులదేవుణ్ణి ప్రార్థన చేసుకోండి మనస్సులో.
భారతే కరుణాపాత్రం భారతే వదభూషణం భారతే పదమారూఢం భారతే తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వేదరాగం వివేకినాం వందే వేదాంత తత్వర్గం విధుశేఖర భారతీ. సద్గురు చరణారవిందాభ్యాం నమః.
ఇది పూలహారం వేసుకోండి అమ్మ, మీరే చక్కగా పిల్ల వేసుకోండి, అది రెండు గుడ్డ పక్కన వేసుకోండి. ఈ తట్ట తీసుకొని ఒక మూడు ప్రదక్షిణలు చేయండి అమ్మ.
ఓం జాతవేదస సోమపరాతే గతో నిదహాతి వేదః.
ఇలా తొలిగా అమ్మవారికి ఫలప్రసాదాన్ని అందించి చండీ హోమాన్ని మొదలుపెట్టాము. మన ssandhya Rupessh ఫ్యామిలీ నుంచి అమ్మవారికి చక్కటి అందమైన చీరను ఇలా సమర్పించడానికి అన్నీ కూడా తాంబూలంతో సహా సిద్ధం చేసుకున్నాను. అసలు గుడి అయితే ఎంత అందంగా అలంకరించారో, అడుగడుగున ఆధ్యాత్మికత కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ ఉంది.
అయాంతే పూజార్థం దృతక్షేకార్గాः గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన గంగా తీర్థానావాక్య కలశోదక పూజాద్రవ్యాణి సంప్రోక్ష యాగమండపాన్ని సంప్రోక్ష దేవ ఆత్మానం సంప్రోక్ష అక్షతాన్ సమర్పయామి. అధనామ పూజాఖ్యం కర్మ కరిష్యామి. ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః.
శ్రీ చండికా పరమేశ్వరి సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధ్యద్వారా సమస్త సన్మంగళావాప్త్యర్థం కరిష్యమాణః మహా చండికా పరమేశ్వరి హవనాంగా నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మా మహాగణపతి హవనాఖ్యం కర్మ కరిష్య.
త్రీణి చత్వారి నైరుత్యాదీశానం స్వాహా.
నైరుత్యాదీశానాంతం స్వాహా. ప్రజాపతయ ఇదం నమాయ స్వాహా. సోమాయ నోమ సంకల్ప ప్రభృతి ఏతక్షణపర్యంతం మధ్యే సంభావిత విద్యులోపదోష ప్రాయశ్చిత్తార్థం సర్వప్రాయశ్చిత్తం హోష్యామే భూర్భువస్సువ స్వాహా.
స్వాహా.
ప్రజాపతయ ఇదం నమః.
ప్రజాపతయ నమః.
నేత్రాం భజే. ఓం జగదంబా ప్రీతరే ప్రథమోధ్యాయః.
మహాభాగాన్మోహ జ్ఞానినోరభి స్వాహ మమాస్యభవత్యేషా వివేకానందస్య మూఢతః స్వాహ ఋషిరోవాచ స్వాహ జ్ఞానమస్తు మస్తు స్యాదంతోర్విషయగోచర విషయాశ్చ మహాభాగాశాంతి దైవం పృథక్ పృథక్ స్వాహ వాంతా ప్రాణాత్తే సిద్ధ్రాత్రా బంధాస్తదాపరే కేచిద్దివాధారాత్రో ప్రాణస్ఫుల్లదృష్టే స్వాహ జ్ఞానయోగనాసత్యం కిం తేన హి కేవలం యతో విజ్ఞానేన సర్వే పశుపక్షకృతాదే స్వాహ స్వాహ రాజోవాచ స్వాహ భగవాన్ స్వయం శివదూతీ లోకే ఖ్యాతిమాగతా స్వాహ తేపి శ్రుత్వా వచో దేవ్యా.
నవరాత్రుల్లో మొదటి రోజున అమ్మవారిని దర్శించుకోవడానికి సాయంత్రం గుడికి వెళ్ళాను. అప్పుడు స్వామివారితో మాట్లాడుతుంటే ఈ చండీ హోమం గురించి తెలిసిందనమాట. రేపు ఎవరూ లేరు, ఆటంకం అవుతుందేమో ఈ హోమానికి అని అనుకుంటూ అమ్మవారికి చెప్పుకున్నారంట, అసలు ఏదో ఒక విధంగా ఎవరినో ఒకరిని రప్పించు తల్లి అని. ఆ అవకాశాన్ని అమ్మ నాకు కల్పించినందుకు నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఓం జాతవేదస
స్వాహా.
సర్వప్యప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయస్వ గోభిర్జుష్టమేజో నిషిక్త పద్మాననే పద్మాక్షే పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షే సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం దేవి సర్వకామాంశ్చ దేహి మే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్త్యశ్వాదిగవేరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసో బృహస్పతిర్వరుణో ధనమగ్నః. యా ఫలిని యా ఫలా పుష్పాయాశ్చ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచత్వం స్వాహా. ఓషధీభ్య ఇదం నమః. ఓషధీభ్య ఇదం నమః. ఓం ఓం భావంతస్సంభూతస్సముద్రే సద్య అంతరాయణే అపామనే కైసరికయావతస్మస్య మరుదంతున్నవోర్యం స్వాహా. దశోర్ధారాం పూర్ణాహుతిముహూర్తః సుముహూర్తోస్తిత్యనగృహంతౌ సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
వంశం వంశాభివృద్ధిరస్తు. చండికా పరమేశ్వరి సంపూర్ణానుగ్రహ
ప్రత్యేకమైన పూజకైనా, వ్రతానికైనా, లేక ఇలాంటి మహిమాన్వితమైన చండీ హోమానికైనా దంపతులు ఇద్దరూ కలిసి కూర్చోవాలి కదా. మరి ఇప్పుడైతే రూపేష్ గారు పక్కన లేరు, దూరంగా ఉన్నారు కనుక చక్కగా వారికి సంబంధించిన వస్త్రాన్ని మనం మీద వేసుకొని మనం భుజంపై మనం ఇలాంటివి పూజల్ని చక్కగా ఆచరించవచ్చు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. చక్కగా ఈ విషయంలో నాకు చైతన్య స్వామి పంతులు గారు ఒక సోదరుడిగా దగ్గరుండి అన్నీ కూడా చక్కగా పూజను, హోమాన్ని నిర్వహించినందుకు నిజంగా వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఇక మధ్యాహ్నం హోమం అయిన తర్వాత చక్కగా మా ముగ్గురికి కలిసి భోజనాన్ని ఇంటికి పంపించారనమాట.
ఎంత తృప్తిగా ఉందో అమ్మవారి మహాప్రసాదం కదా, అసలు అంతటికి మించిన రుచి ఇంకేదీ లేదనిపిస్తుంది. ఇక మళ్ళీ సాయంత్రం వేళన చక్కగా అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుంది. సాయంత్రం కూడా ఇద్దరు పిల్లల్ని తీసుకొని నేను కుంకుమార్చనకు వెళ్ళాను. దాదాపు ఈ పది రోజులు కూడా ఇలాగే జరుగుతుంది. అసలు చెప్పాలంటే ఎక్కడ కూడా సమయం దొరకదు. కాకపోతే కొంత సమయాన్ని కేటాయించి మన వ్యూవర్స్ కూడా ఈ అదృష్టాన్ని, అమ్మవారిని చూసే భాగ్యాన్ని ఈ నవరాత్రుల్లో కల్పించాలి అన్న సంకల్పం నేను కూడా తీసుకున్నాను.
సుధర్మలాయై నమః.
ఓం మహామాహేశ్వర్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం కాష్టాయై నమః.
ఆపస్సుడంతు సిద్ధానేం చిక్లేతవసమే గృహే నిచదేవేం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ధాం పుష్కరణే పుష్టీం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయేం లక్ష్మీం జాతవేదో మావహ. ఆర్ద్రాం యః కరణేం లక్ష్మీం జాతవేదో మావహ. తాం మావహ జాతవేదో లక్ష్మీం వనమగామినీం. యస్యాం హిరణ్యం ప్రభోగం గావో దాశ్యోస్వాన్ విందేయం పురుషామహం. యశ్చ ప్రయదో భూత్వా కుర్యాదాజ్యం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దివ్య పరిమళ ధూపమాఘ్రాపయామి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గ్రహాణమంగోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఆత్మనిం సమర్పయామి. ఆచమ్యానంతరే పరిమళపత్ర పుష్పాప్తే సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ కన్యకా పరమేశ్వరాభ్యో నమః. నీరాజనం దర్శయామి. నమో దేవేభ్యః. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి భుక్త్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమానాయ శ్రేయో దదాతి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే. బ్రహ్మపత్న్యై చ విద్మహే మహావాణ్యై చ ధీమహి తన్నః సరస్వతి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
గజముఖనే ಗಣಪತಿಯೇ ನಿನಗ ವಂದನೆ, ನಿಮ್ಮ ದೈವ ಪಾ
తెలుగు పాడు.
ನಿಮ್ಮ ದೈವ పాలినే కల్పతరు నీనే. భాద్రపద శుక్లాద చవితి అందను ನಿಮ್ಮನೆ ಮನೆಗೆ ದಯಮಾಡಿ ಹರಿಸುವೆಂದನು.
ఈశ్వరి సంకల్పము జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. మణిగని ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా ఆగుపడుతుంది మణిద్వీపంలో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం.
ಗಳು ಕುಣಿಯುವಂತಾಯ್ತು, ಕುಣಿಯಾದ ಕಾಲ್ಗಳು ಕುಣಿಯುವಂತಾಯ್ತು.
పూజలో కూర్చున్నప్పుడు కుంకుమార్చన చేస్తూ ఉంటే మన సబ్స్క్రైబర్స్ కలిసి పలకరించి పిల్లల్ని కూడా చక్కగా ముద్దాడుతూ ఉన్నారనమాట. అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండండి అని. మీ వీడియోస్ని మేమందరం చూస్తూ ఉంటాం, చాలా సంతోషంగా అనిపిస్తుంది సంధ్య గారు అంటుంటే నాకు కూడా చాలా బాగా అనిపించింది. టెంపుల్ అడ్రస్ అడుగుతూ ఉన్నారు కదా, పర్సనల్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, అన్ని డీటెయిల్స్ ఇక్కడ షేర్ చేయలేను కదా. మాహేశ్వరి అవతారంలో అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ చల్లని ఆ తల్లి చల్లని చూపు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.